హాయ్ ఫ్రెండ్స్, దాదాపుగా 1.5 ఇయర్ అవుతుంది యూట్యూబ్ స్టార్ట్ చేసి. కానీ ఏ రోజు కూడా వీడియోస్ అనేవి బ్రేక్ కాలేదు. యూట్యూబ్ అల్గారిథం రూల్స్ను పాటిస్తూ ప్రతి వీడియో కూడా పోస్ట్ చేస్తూ నేను పెట్టే వీడియోస్ వలన ఎంతో కొంత యూజ్ ఉండాలనే ఉద్దేశంతోనే యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసి గత 20 రోజుల వరకు చాలా హ్యాపీగా, అంటే ఎంతో కష్టమైనా సరే ప్రతి ఎడిటింగ్ కానీ షూటింగ్ కానీ అన్నీ నేనే చేసుకొని ఎంతో హార్డ్ వర్క్ చేసినా కూడా, అంటే ఇష్టపడి చేస్తున్నాను కాబట్టి ఎంత కష్టమైనా సరే నేను చాలా హ్యాపీగా చేస్తూ వచ్చాను. కానీ 20 రోజుల నుంచి ఒక్క వీడియో కూడా చేయలేకపోయానండి. అసలు ఎందుకు చేయలేకపోయాను ఏంటి అనేది నన్ను ఎంతగానో ఆదరించి అభిమానిస్తున్న నా యూట్యూబ్ ఫ్యామిలీకి 4800 సబ్స్క్రైబర్స్ ఉన్న నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ విషయాన్ని మీతో షేర్ చేయాలి కదండి. సో నా బాధ్యత కదా, ఇంకా అందుకనే ఈరోజు మీ ముందుకు వచ్చాను. అసలు యథావిధిగానే ఇంకా శ్రావణ మాసం వస్తుంది కదా, ఆషాఢము పనులు అంటే ఇల్లు క్లీనింగ్ అని ఇంకా అదే వీడియో షూటింగ్లో ఉన్నాను. సో ఇంకా అమ్మకైతే బీపీ హై లెవెల్ అని చెప్పి అంటే ఇంకా సరే హాస్పిటల్కి ఒకసారి వెళ్దాము అనుకునే లోపే చాలా తలనొప్పి, ఇంకా భరించలేనంత తలనొప్పి వస్తే ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్దామని తీసుకెళ్ళేసరికి కంపల్సరీ సర్జరీ చేయాలని చెప్పారు. ఇంకా అంతేనండి, అప్పటి నుంచి హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ ఇంకా అసలు అమ్మ ఎంత ఎంత యాక్టివ్గా పనిచేస్తూ ఎప్పుడూ కూడా హాస్పిటల్ వైపు అసలు తనకి పెద్దగా అసలు ఎటువంటి కంప్లైంట్స్ అనేవి ఉండేవి కాదనమాట. చాలా హెల్దీ, ఇంకా మేము ఇంకా అన్హెల్దీ అని చెప్పాలి. తను ఎప్పుడు అసలు నాకు తెలిసి మీరు చాలా వీడియోస్లో తన పని విధానం కానీ ఏంటి అనేది అంతా మీకు నా వీడియోస్ చూస్తే అర్థమయ్యే ఉంటుంది. ఇంకా అలాంటి అమ్మకి ఒక్కసారి సర్జరీ అనేసరికి నాకు అదొక షాక్లా అనిపించింది అనమాట. నాకే కాదు ఫ్యామిలీ మొత్తం ఒక్కసారి షాకు. ఇంకా ఆ షాక్లో నుంచి అసలు ఇంకా బయటికి రాలేకపోతున్నాము. ఇంకా చాలా డిస్టర్బ్గా ఉంది. ఇంకా నేను ఇంకా అమ్మకి ఐదుగురిమి, ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ఇద్దరు అన్న, ఒక అన్నయ్య, ఒక తమ్ముడు అన్నమాట నాకు. సో ఇంకా మేమందరమే ఇంకా అమ్మతో పాటు ఉండి తనకి హెల్ప్ చేసి, ఎందుకంటే ఎప్పుడు మా ఐదుగురు చుట్టూ తన మైండ్ తిరిగేదన్నమాట. పెద్దోడేంటి, చిన్నోడేంటి, తనేంటి, తినేంటి, ఆ పిల్లేంటి, ఈ పిల్లేంటి, ఇలా అనమాట. మొత్తం ఎవరు ఏం చేస్తున్నారు ఏంటి 24 గంటలు ఇంకా మొత్తం ఫ్యామిలీ ఎలా ఉంది ఏంటి అనేది మా అవసరాలు తీర్చడమే తనకి తన లైఫ్ అయిపోయిందనమాట. అంత యాక్టివ్, ఇంకా అంత ఓర్పు అనమాట. ఒక్కరోజు కూడా రెస్ట్ తీసుకుంటాను లేకపోతే ఎంజాయ్ చేస్తా అనే ఇది తెలియదు తనకి. పూజలు, ఇంట్లో వాళ్ళ అవసరాలు తీర్చడం ఇదే. అలాంటి మనిషికి ఒక్కసారి హెల్తీగా ఉండే మనిషికి ఇలా అయ్యిందేంటి అని చాలా బాధ అనిపించింది. ఇంకా నాన్నగారికి అయితే హార్ట్ కంప్లైంట్, కానీ అమ్మకైతే అసలు ఏ విధమైన కంప్లైంట్ ఉండేది కాదు. ఇంకా అందుకేనండి నేనైతే ప్రజెంట్ అసలు ఏ వీడియో కూడా పోస్ట్ చేసే మనసు అయితే లేదు. ఇంకా నాకైతే ఒకవైపు అత్తయ్య ఎప్పుడు మామయ్య గారు పేషెంట్ అయ్యే, ఇంకా అతను ఎక్స్పైర్ అయ్యారు. ఆ తర్వాత అత్తయ్య గారు పేషెంట్, ఇంకా వాళ్ళ బాధ్యతల్లో పూర్తిగా ఉండేదాన్ని. ఎప్పుడు ఇంకా మనము హెల్తీగా ఉండేటప్పుడు ఎదుటి వాళ్ళని చూడడంలో మన బాధ్యత కదా అనే ఫీలింగ్ అనమాట. సో ఇంకా కానీ అమ్మ వాళ్ళకి నేను ఏ విధంగా హెల్ప్ చేయక్కర్లేదు అనిపించేది. నేను ఎప్పుడైనా రెస్ట్ తీసుకోవడానికి లేకపోతే ఏదో సరదాగా వెళ్ళడమే తప్ప, చూడాలనిపించి వెళ్ళడమే తప్ప ఇంకా అలా ఉండేది. కానీ ఇప్పుడైతే అసలు ఇంకా ముగ్గురిమి ఇంకా అంతే. వీలు కుదిరినప్పుడల్లా వెళ్ళి చూడడం. వీలు కుదిరినప్పుడంటే అక్క వస్తే అక్క వెళ్ళి వచ్చినంత వరకు ఇంకా తను లెఫ్ట్ అయిన తర్వాత నేను వెళ్ళడం, నేను లెఫ్ట్ అయ్యాక ఇంకో అక్క వెళ్ళడం, ఇలా అన్నమాట. ఎందుకంటే వచ్చి పోయే బంధువులు కానీ ఇంకా తనకి అన్ని విధాల హెల్తీ ఫుడ్ ఇవ్వాలి, కేర్గా తీసుకోవాలి. ఇంకా ఇంట్లో పిల్లలైతే నేను నా వీడియోస్ మీరు చూస్తే అర్థమయ్యే ఉంటుంది అక్కడ వాతావరణం, పని విధానం అంతాను. సో ఇటు అత్తయ్య అటు అమ్మ అనమాట. ఈ మధ్యలో చాలా సఫర్ అవుతున్నాను. ఇంకా నాకు 1 కిలోమీటర్ డిస్టెన్సే కాబట్టి నేను అత్తయ్యకి కూడా లంచ్ పెట్టేసి ఊర్లో వాళ్ళు కాస్త హెల్ప్ చేయడం, ఇలా అంతా ఈ విధమైన సిచ్యువేషన్లో ఉన్నానండి. అందుకనే నేనైతే ప్రజెంట్ అస్సలు వీడియోస్ మీకు వీడియోస్ అయితే పోస్ట్ చేయలేనని అనుకుంటున్నాను. ఇప్పుడిప్పుడే చేయలేను. సో కానీ ఇంకా నాకు ఈ సిచ్యువేషన్ నుంచి బయట పడేంత వరకు నాకు మీరు సపోర్ట్గా ఉంటారు అని అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ అమ్మని కానీ ఇంకా ఎవరిని అసలు చూపించాలి ఇలా అనిపించట్లేదు. ఎందుకంటే వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని. అత్తయ్య అంటే చాలా యాక్టివ్. అంటే నేను ఏ వీడియో చేసినా కూడా కనీసం మీకు యూజ్ఫుల్ అయి ఉండాలి అనిపిస్తుంది. ఎందుకంటే అత్తయ్య గారు మీకు కనిపించారంటే ఒక పాటతోనో ఒక పద్యంతోనో కనిపిస్తారు. సో అంటే అవి చాలా యూజ్ఫుల్ కదండి. సో ఆ విధంగా అనమాట. అంటే నేను వాళ్ళని చూపించాను అంటే ఖచ్చితంగా అక్కడ మీకు యూజ్ అయితేనే చూపించాలి, లేదంటే చూపించకూడదు అనే ఫీలింగ్ అనమాట. ఇంకా వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకండి. నేను ఇది నాకు ఇష్టంతో నేను ఇంట్లో ఇంట్లో ఉంటూ కూడా ఏదో ఒకటి చెయ్యాలి అనే ఉద్దేశంతో నేను ఇక్కడ యూట్యూబ్కి వచ్చాను తప్ప వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టకూడదు కదా. అందుకనే ప్రతీదీ నేను మాటల్లోనే చెప్పడమే తప్ప నేను వాళ్ళని చూపించడం కరెక్ట్ కాదనిపిస్తుంది. వాళ్ళని ఇబ్బంది పెట్టాలని కూడా అనుకోను. ఇంకా ఎవరినైనా చూపించానంటే కంపల్సరీ వాళ్ళకి ఇష్టంతోనే నేను ఇంకా చూపిస్తూ ఉంటానన్నమాట. సో మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. అయితే ఇప్పుడు నా సిచ్యువేషన్ అయితే అదండి. అసలు అంటే అప్పుడప్పుడు ఇంటి నుంచి అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి నుంచి రావటం, ఇలా దీపాలు పూజలు అని చేసి ఇల్లు క్లీనింగ్ చేస్తూ ఏదో ఇంకా అవసరమైనవి చేసి పెట్టేసి మళ్ళీ వెళ్ళడం అన్నమాట. ఇలా చేస్తున్నాను. అసలు ఏ పని మీద కూడా శ్రద్ధ లేదండి. ఇప్పుడు కూడా అసలు వీడియో ఏంటంటే మీకు విషయం చెప్తూ నెక్స్ట్ చాలామందికి అంటే కనీసం ఒక ఇద్దరు సబ్స్క్రైబర్స్ అయినా అనుకుంటారు కదా, ఈమె ఏంటి అసలు ఒక్క పోస్ట్ కూడా పెట్టలేదు, ఒక్క వీడియో కూడా పెట్టలేదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళకైనా కూడా నేను నా రెస్పాన్సిబుల్ అనేది నాకు ఉంటుంది. నెక్స్ట్ యూట్యూబ్ అల్గారిథం ప్రకారం కూడా అట్లీస్ట్ 1 మంత్కి ఒక్క 1 మినిట్ వీడియో అయినా చెయ్యాలన్నమాట. సో ఇంకా నేను ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడేంత వరకు మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తూ ఇంకా నన్ను నా వీడియోస్ వచ్చేంత వరకు నాకు సపోర్ట్గా ఉంటారని అనుకుంటున్నాను. అసలు నాకు మాట్లాడాలి అని కూడా అనిపించట్లేదు, ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదండి. కాస్త మనసంతా డిస్టర్బ్గా ఉంది. ఇదంతా ఒక కలలా అయిపోయి మళ్ళీ అసలు అమ్మ సర్జరీకి ముందు ఎలా ఉందో అంతే యాక్టివ్గా ఉంటూ అలా ఉంటే ఎంత బాగున్ను అని ఫీలింగ్ అండి. కానీ ఆ భగవంతుడు ఏంటంటే ఊహించనిది ఇవ్వడమే జీవితమేమో అనిపిస్తుంది. ఎప్పుడు ఎప్పుడు అంతేనండి, ఏది ఊహించమన్నమాట, ఊహించనిదే వస్తూ ఉంటాయి. ఇంకా వాటిని తట్టుకొని నిలబడగలిగే శక్తినిమ్మని మళ్ళీ ఆ భగవంతుడిని కోరాలి. ఎంతో అంటే అంతా జీవితం అంతా అది ఎలాగో అనిపిస్తుంది అనమాట. ఇంకా ఒక్కసారి అమ్మ మీద అంటే ఏ కష్టం వచ్చినా ఏ సుఖం వచ్చినా ఉదయం నుంచి సాయంత్రం వరకు అమ్మ ఇంటికి వెళ్ళామంటే తను కనిపించాలి. ఇంకా ఆమె ఎక్కడికి వెళ్ళినా 1 అవర్ 2 అవర్స్లోనే మళ్ళీ ఇంటికి వచ్చేయడము, బంధువుల ఇళ్ళకి వెళ్ళినా కూడా అంత డిపెండ్. కానీ అంత డిపెండ్ అయితే మరి ఇంత అందుకే ఇంత సఫర్ అవుతున్నామేమో కూడా అనిపిస్తుంది. ఏదైనా ఇప్పుడు నేను నా బాధ్యతగా అనమాట సాయశక్తులా వాళ్ళకి హెల్ప్ చేయటం కోసము, అమ్మని చాలా జాగ్రత్తగా చూడడం కోసమే నేను ప్రయత్నిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంక ఈ వీడియో అంతా అందుకే మీతో షేర్ చేశాను. సో ఒక్కసారి నేను బ్రేక్ చేసేసి అసలు కారణం అనేది లేకుండా బ్రేక్ చేయకూడదు కదా.
అది నా బాధ్యతగా అనమాట. సో ఈరోజు ఆ పూజ, అసలు ఏ పూజ చేసినా ఏ పని చేసినా మనసంతా అమ్మ వైపే ఉండి, అంటే ఇంకా చాలా తక్కువ రోజుల్లోనే కదండి. ఎప్పుడు నాన్న గురించి అయితే మేము ఎప్పుడు మెంటల్గా ప్రిపేర్ అయ్యే, ఓకే హార్ట్ ప్రాబ్లం కదా, ఏ క్షణం ఎలాగుంటుందో అనే ఫీలింగు, నెక్స్ట్ ట్యాబ్లెట్స్ అని అంతా ఎప్పుడు ఎప్పటికప్పుడు చెకప్స్ అని అన్నీ కేరింగ్గా ఉండేవాళ్ళమి. అందుకేనేమో భగవంతుడు మాకు ఊహించినది అమ్మ రూపంలో ఇలా జరిగింది అనిపిస్తుంది. చాలా బాధ అనిపించింది, ఇంకా బాధ అనిపిస్తూనే ఉంది. ఎప్పుడు నేను తిరిగి ధైర్యంగా ఉంటానో తెలియదు. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా నాకు సపోర్ట్గా ఉంటారని అనుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. నాకు ఎక్కువ మాట్లాడాలని కూడా మాట్లాడలేకపోతున్నాను అసలు.